హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to Being Me. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక విచిత్రమైన సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నానండి. అంటే ఎక్స్పెక్ట్ చేయము ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుంది అని చెప్పేసి. నేను ఇంకా నా గార్డెన్లో తోటకూర హార్వెస్ట్ చేసుకుంటుంటే నా ఫింగర్కి, వేలికి ఈ నేలులో ముళ్ళు గుచ్చిందండి. డ్రాగన్ మొక్క ముళ్ళు గుచ్చింది అండి. ఈ ఫింగర్కి ఈ గోర్లో మిడిల్లో ఇందులో ముళ్ళుందండి. ఇంకా ఈ త్రీ డేస్ నుండి నేను ఈ పెయిన్తో సఫర్ అవుతున్నాను. కంప్లీట్గా హ్యాండ్ మొత్తం లాగుతుంది, లోపలికి ముళ్ళు గుచ్చుకుంది. అది తీద్దామన్నా కూడా రావట్లేదు. ఇంకా మా పిల్లలు ఇప్పుడే తీయడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా ఏం చేస్తారో, హోల్ చేసి తీస్తామంటున్నారు. ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఇద్దరు చిన్న తల్లులు కలిసి ముళ్ళు తీస్తున్నారు. ఇదేంటంటే ఇలాంటి సెన్సిటివ్ పార్ట్స్కి అలా ముళ్ళులు గుచ్చుకోవడం వల్ల ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, అది ఏం లేవు, ఒక సైడ్స్కి అట్లా గుచ్చుకుంటే ఈజీగా తీయొచ్చు. కానీ ఇంకా మిడిల్లో వేసరికి ఇది వీళ్ళు ఎట్లా తీస్తారు, హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు. మరి దీన్ని ఎట్లా తీస్తారో చూడాలండి. పెయిన్ అయితే బాగుంది. ఇంకా నేను మళ్ళీ వీళ్ళు ఎట్లా తీస్తున్నారు ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేస్తున్నాను. స్టార్ట్ చేయండి ఇక.
పిన్ని ఏమైంది పిన్ని?
ముళ్ళు
తోటకూర హార్వెస్ట్ చేస్తా అంటే ముళ్ళిరిగింది.
త్రీ డేస్ బ్యాక్ నా టెర్రస్ గార్డెన్లో తోటకూర
ముళ్ళు ఇరిగిందా? ముళ్ళు ఇరికిందా?
ఇరికింది.
హార్వెస్ట్ చేస్తుంటే డ్రాగన్ ఫ్రూ డ్రాగన్ ప్లాంట్లో ఆ కుండీలో తోటకూర మొక్కుండే. ఆ తోటకూర తెంపుతుంటే సడన్గా డ్రాగన్ ప్లాంట్ కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మ కొమ్మ ముళ్ళొచ్చి కరెక్ట్గా ఈ ఫింగర్ నిడిల్ ఈ మన ఈ కరెక్ట్గా గోరు మిడిల్లో ఇరుక్కమైందండి ముళ్ళు. త్రీ డేస్ నుండి నా బాధలు వర్ణాతీతం.
పిచ్చి పిచ్చి తీస్తున్నాం అనుకోకండి గాయస్, మంచిగా ఆల్కహాల్ తోని డిస్ఇన్ఫెక్ట్ చేసి
యాక్చువల్ ఏంటంటే సైడ్స్కి గుచ్చుకుంటే ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది.
ఆ తీయగా పట్టు.
అది గోరు మిడిల్లో గుచ్చుకునేసరికి త్రీ డేస్ నుండి సుక్కలు చూస్తున్నా. ఆల్రెడీ ఈ హ్యాండ్ మొత్తం సెల్లింగ్ వచ్చింది. ఇంకా ఈరోజు మా చిన్ని వాళ్ళ దగ్గరికి వచ్చిన డాక్టర్ పప్పు చిన్నగా సెక్షన్ చేస్తుంది. ఇది సెక్షన్ అంటారా, ఆపరేషన్ అంటారా, ఏమంటారో తెలియదు.
తెలిసే కమెంట్ చేయండి
మొత్తానికైతే ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇట్లుంది గాయస్.
గైస్. ఇది ఆల్కహాల్, దీంతో క్లీన్ చేసుకొని మరి తీస్తుంది.
చిన్ని వచ్చినప్పుడు పట్టుకోవాలి రా, గట్ల వేయొద్దు.
అది సైడ్స్కి కాకుండా ఈ ఫింగర్ నేలు మిడిల్లో ఇరికిందండి.
ఫింగర్ నెయిల్స్.
దానికి చిన్నగానే ఉంది కానీ టార్చర్ మాత్రం మామూలుగా లేదండి.
అవునా అండి?
నిన్ను ఇది చూడేను నిన్ను.
ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ నుండి కష్టపడుతుంది మా పాప. అమ్మోయా,
సాంబార్ మొత్తం గిన్నె గిన్నె ఉన్నది.
విన్ను విన్ను గిట్ చూడవా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్రెషన్ ఏవా? ఇంతకుముందు ఇది తీస్తా అంటే ఇక్కడ ఏంటిది ముళ్ళు తాకితే అక్కడ ఏముంది అక్కడ ఏముంది అని మా పిన్ని వరుతా అంటే మా అక్క ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఈ విన్ను ఇయే విన్ను
ఇప్పుడు రాదు అది స్పాంటేనియస్.
అది ఫ్లోలో రావాల్సిందేరా.
ఈ పుదీనా తెంపపోయినావే, అంత ఎండిపోతుంది.
పోతే వెనకాల పుదీనా సాంబారు.
తెంపితే తెంపుతుంది.
ఈ గ్లాసు తులసిరమ్మ పోయి.
చిన్ని సుమ్మి రాను పిన్ని దగ్గర ఊరుకుంటా.
అలా పెట్టు.
గోర్లు బాగున్నాయి బిడ్డ, నీ వల్లనే కావాలి బిడ్డ.
నువ్వు వీకు.
అచ్చుడితోనే రెడీగా ఉండు.
వట్టప్పుడు వట్టప్పుడు నేల్స్ పెంచుకుంటే నేల్స్ ఎందుకు పెంచుకుంటారు రా తిడుతుంది. ఇప్పుడు అర్థమైందా? వాళ్ళకి ఎవరికైనా అవసరం వస్తుందని పెంచుతా అంటే మీకు ఏం తెలుస్తుంది?
యాక్చువల్లీ ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేయమన్నా అంటే, ముళ్ళులు అంటే ఏదో సైడ్కో అటో ఇటో కుచ్చుకుంటాయి కానీ
ఆవు మమ్మీ
కానీ ఇది వెరైటీగా నెయిల్స్ కి గుచ్చుకున్నది.
అది నేల్లో మిడిల్లో అయ్యేసరికి అసలు సొల్యూషన్ ఏందనేది నాకు త్రీ డేస్ నుండి ఏం అర్థం కాలేదు. మా చిన్న తల్లి వచ్చిన తర్వాత నాకు ఒక ఏమంటారు సొల్యూషన్ ఎత్తుకుడు కాదు, హాఫ్ అన్ అవర్ నుండి
చిన్ని కనబడుతుందా? ఇగో
ఏడరా
ట్రై చేస్తుంది,
మధ్యలో చూడు.
అది వస్తుందా అని
రావాలి. మా చిన్నగాడి నెయిల్స్ బాగున్నాయి.
కవర్లు లేవు కదా
నువ్వు రెడీగా ఉండు, ఇట్లా ఒత్తుడుతోనే వీకాలే.
తాకుతానేరా అంటే ఏం తాకుతుందో నాకు తెలియదు కానీ.
తాకుతా ఇట్లా అంటే
అని చెప్తా, ఇట్లా తాకుతా చూడు.
అబ్బా మిన్ను, అదే మిన్ను, ప్లీజ్ మిన్ను, అదే అదే మిన్ను గట్టిగా వత్తు, బ్లడ్ తోటి బయటకు వస్తుంది.
ఇగో ఒకసారి
ఏ సప్పుడకి ఇదంతా కాదు, నే అడిగి పోయినకన్నా పోదాం, నేలు వీక్తారు.
గిట్లాను
వద్దు, ఏడికి పోతాము.
నేలు వీకి అవసరం అయితే ఏలు కూడా వీక్తారు.
ఇట్లాను ఇట్లాను అన్ని బెదిరియే కానీ
కనబడుతుందా చూడండి గాయ్స్, ఈ ఫింగర్ మిడిల్లో హోల్ కనబడుతుందా, బ్లాక్
తీయ మెల్లగా ఇట్లాను.
ఒక పది రోజులు
కనబడుతుందా?
టూ
ఉంచుకున్నాం
అదే
హోల్స్.
అనుకో ఏలు కూడా వీక్తారు, ఏమవుతుంది?
మా చిన్న తల్లి రావడంతో ఇట్లా
మిన్ను సప్పుడేకి నేలు మొత్తం తీసేద్దామా?
అదే
ఇట్లా ఇట్లా కూర్చింది బిడ్డ అంటే ఏమన్నది తెలుసా అండి,
ఇట్లా అంటే రావాలి.
నువ్వు నేను తీసడానికి పెట్టుకు కదా మిమ్మల్ని ఇద్దరిని
మమ్మీ నీకు అది మొత్తం చేయి మొత్తం తీసేస్తారు, ఫింగర్ మొత్తం తీసేస్తారు అనేసరికి అమ్మో నాకు ఇక ఇదే బెటర్ అనిపించింది.
ఒకసారి వీడియో ఆపు.
ఇగో పిన్నేమో మంచిగా తయారై ఉన్నదే,
గింతసేపు చేస్తావానే ఆపరేషన్ చేస్తే
ఇగో అక్క, అది తుంచుడైనాక ఆ కొసలు కుండీలో ఎక్కువ
గాయస్ గాయస్ మా నాన్నమ్మ ఏమంటుంది తెలుసా గాయస్, ఇప్పుడు నువ్వు నేలు తీయకపోతే డాక్టరే కాదంటే, ఎంబీబీఎస్లో ఎవరన్నా నేలు ఎట్లా తీయాలని నేర్పిస్తారా?
అన్ని నేర్చుకోవాలి గాయస్.
రావడంతో అత్తమ్మేమంటానంటే నిన్ను నీకు ఇప్పుడు ఇది ప్రాక్టికల్
అన్ని నేర్చుకోవాలి గాయస్ అట.
నేల I mean నేలు కాదు, అది దాన్ని ఏమంటారు, ముళ్ళు.
ముళ్ళు అదే ఫింగర్లో పుదీనా తెంపుతుంటే కూడా చూడండి నా మొక్కల పిచ్చి అక్క కాడలన్నీ
మంచిగా ఉన్నదా?
పిన్ని అవి కాడలు హుండీలేస్తే
ఆ కాడలు కుండీలో గుచ్చు గుచ్చితే మంచిగా ప్లాంట్స్ వస్తాయి.
వేద్దాం అయితే.
వచ్చింది వచ్చింది ఆగామకి.
అవి సైడ్స్కి ఆ సైడ్స్కి అవి ఉన్నాయి.
ఇదే కదా, అదే కదా,
అది అదే
ఎట్లా కాదు నాన్న, ఒకసారి ఇట్లా ఇట్లా అంటారు, అడ్డం ఇట్లా జరిగి ఎత్తా అంటది.
గట్ల గట్లనే అంటండి.
ఇగో మిన్ను గిట్ చూడు, ఏ గిట్ చూడు, గిట్ల గిట్లాను
మిన్ను ఇగో ఇట్లా ఇటు ఇటు అంటే కదులుతుంది.
అట్లనే అంటారా, అట్లనే అంటారా?
గిట్లా పైకను.
కొసుతోటి లేపు.
ఒక్కసారి తాకుతుందండి ఇట్లా కల మించింది తీరా తొందర మీకు.
అదే సప్పుడేక గోరు వీక్తనే విను నా గోరుతో.
అట్లా కాదు.
ఒకసారి నాకు ముళ్ళు పడితే పిన్నే తీసింది అప్పుడు
కాలుతుంది.
ఎప్పుడురా ఈ ముళ్ళులు తీయడంలో నేను ఎక్స్పర్ట్ రా.
గీ కాల్కి.
నాకు చిన్నప్పుడు బాగా గుచ్చేదిరా ముళ్ళులు, కానీ ఈ రకమైన టార్చరు ఇంతవరకు అమ్మో ఇదే ఫస్ట్ టైం. ఊ ఊ ఊ కలరా నేనే
సంక్రాంతి అప్పుడు అనుకుంటా, టూ ఇయర్స్ బ్యాక్.
ఆ అవును, ఎప్పుడో తీసింది కదా నీకు.
తీసిన.
ఇట్లా అన్నది వచ్చింది తొందరగా.
అది ఎంతమంది ట్రై చేసినారు
మిన్నుకు అనర్థలేదు గిట్లా గిట్లా అన్నారా మరా పొడవకు
అట్లనే అంటానా?
నేను అనేది
ఇట్లాను
కనబడుతుందా?
మిన్ను నేను దాని మీద చూపియే కానీ నేను నువ్వు పిలిచి ఇట్లా చూపిస్తా. రేపు నీ ముళ్ళు ఉన్నది కదా, ఇదో ఇటు ఇట్లా కలక కలక అంటది, మీదికి వస్తుంది అన్నట్టు ఇట్లా అట్లా
ఇటు
డబ్బాలు ఇప్పుడు చెప్పండి తాత చెప్పినట్టు
అట్లా ఇటు ఇటు.
కాదు, ప్రాబ్లం ఏం తెలుసా, ఒకటే సైడ్ ఒకటే సైడ్ వాళ్ళు ఉన్నది, ఇంకా అటానే అనేటట్టు లేదు. పర్ఫెక్ట్. అయ్యో
అది చూడండి ఎంత మిడిల్లో గుచ్చుకుందో. నాకు త్రీ డేస్ నుండి చుక్కలు చూస్తాను
మరి ముళ్ళు అంటే అంతే శరీరం
ఎందుకు నవ్వుతాను?
నిజంగా.
వసుకుంటే కింద అన్నదే కానీ ఇబ్బంది అయింది.
ఇబ్బంది పెడుతుంది
ఇది ఎవరికైనా చెప్పుకునే సమస్య రా. ఏ గదానికి ఇంత అదా అమ్మో అంతా అంటారు.
అనుకుంటారు అంతే.
చెయ్యి ఎంత సెల్లింగ్ వచ్చింది తెలుసా, అసలు లేస్తలేదు.
వచ్చిందా?
వస్తుంది
వస్తుంది ఇక, వస్తుంది.
కానీ ముళ్ళు కనబడుతుంది కదా ఇప్పుడు మిన్ను.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్కి ఎక్కువైతలేదు.
ఇక్కడ మరి
ఏ మీ మధ్య హాఫ్ అన్ అవర్ అవుతుంది అది.
వన్ అవర్ నుండి కష్టపడుతుంది. హాఫ్ అన్ అవర్ పోయి వన్ అవర్కి వచ్చింది.
అంతకన్నా ఎక్కువనే.
అమ్మో అయ్యా
ఆవు పిన్ని,
మిన్ను మొత్తం అదే గుంజుతుంది రా.
మరి అట్లా గుర్తుంది రాదురా,
ఇప్పుడు నేను చెప్పినట్టు అన్నా, నేను చెప్పినట్టు అన్నా నాన్న,
రాలేదా ఇంకా?
మీదకి వస్తుంది.
కదిలి బయటకు వస్తుంది.
ఇగో ఇందాకలాగా పైకి ప్రెస్ చేయబేట, ఇట్లా ఒత్తుతే చిన్ని తీస్తుంది.
ఇంకో
ఉన్నది
కొంచెం ఉంటే మనం కొడుతుంటే బిక్తే కదా
వచ్చింది అది జాగ్రత్త. అరే చిన్న రెడీ ఉండు.
కాదు నన్ను అన్నప్పుడు ఒత్తు కింద
నువ్వు ఇట్లా కిందికి వత్తు మిన్ను.
చిన్న తలకాయ ఒకసారి నేను రమ్మన్నప్పుడు రమ్మల్లా స్లిప్ అవుతుంది.
నీ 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 నేలికి తాకింది
తాకిందా?
వచ్చింది బయటికి. అట్లనే ఉండు.
ఒత్తి పట్టుకోనాను లోపలికి పోకుండా. గోరు నొచ్చి పట్టుకో
కొంచెం సెట్ చేసి
మమ్మీ, గోరు నొచ్చి పట్టుకో. బయటికి ఆపితే
మళ్ళీ బ్లడ్
కాపుడు కాదు
వస్తుంది,
వచ్చింది, మళ్ళీ కనబడతలేదు, మళ్ళీ ఉప్పు
అది బయటికి వెళ్ళింది విషయం.
బయటకు అయితే
పెట్టు.
మళ్ళీ పెట్టనా?
బ్లడ్ వచ్చింది తాత తవరడం వచ్చి రాదు, బ్లడ్ బయటకు వచ్చింది. ఇగో నెక్స్ట్ నెక్స్ట్ అటెంప్ట్లో వచ్చేస్తుంది, టెన్షన్ పడక.
మూడోసారి.
అటెంప్ట్ అంటే ఇదేమైనా ఎగ్జామా?
ఉప్పుతో కూడా వస్తుంది కానీ
ఏ ఇప్పుడు ఇక్కడ రాలేదనుకో అది రాదిగా.
ఏ తీయాలి, ఎంతసేపు అయినా మంచిది,
నా చెయ్యి ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఎట్లా ఫింగర్
మరి ఇంట్లో కొంచెం ఇంకా డార్క్ ఉంటుంది.
ఎంతసేపు అయినా మంచిదే.
అంతా ఆల్రెడీ ఇంకా మొత్తం పెయిన్ అయిపోయింది. ఇంకా ఉన్నదానికంటే డబుల్ పెయిన్ అయింది.
ఓ పని చేద్దామా, ఈ నెయిల్ అంత ఈ ఫింగర్ అంత ఇంపార్టెంటా?
అంతే.
ఈ నేలంత ఇంపార్టెంట్ అని అడుగుతాను నేను.
నేలు ఇంపార్టెంట్ కాదని మీకు ఎవరు
ఏంటిది
మళ్ళా పెరుగుతుంది మా.
సపోర్ట్ చేస్తారు?
శరీరంలో ఏదైనా ఇంపార్టెంట్.
పీగోడైతే ఇప్పుడు అనుకుంటాను.
నీకు తీసేస్తాను ఒకటి.
సప్పుడు ఇక నేను
చిన్ని ఆగురా, నీకెందుకు అంత కోపం? వద్దురా,
ఆగు పిన్ని,
ఏ సురుకు అంటుంది.
తాకిందిరా సురుకు.
సురుకు అంటావు ఇక.
గద్దికి అద్దా
ఏ కాలుతుంది కాదు,
మరి ఏర్పడద్దా?
అది మళ్ళా సాల్ట్ వేడైతే తొందరగా అది కాదు.
ఉసురుకు ఘోరంగా ఉంటుంది.
అమ్మో
ఏర్పడుతుందా ఇప్పుడు?
ఏమోరా,
దానికి పిచ్చి ఎత్తా ఉన్నదా? ఇక కోఆపరేట్ చేయను, నీ చేతులు జాగ్రత్తనే
వచ్చిందా?
నీ చేతుల్లో ఉన్నది వేలు భవిష్యత్ అంతా.
గిరి మూసుకుంటా. చదువు. నువ్వు ఆల్కహాల్తో అది చేసినావా?
ఇక నువ్వు బాగా గట్టిగా కొత్తకు రక్తం వచ్చేటట్టు అయితే.
నెత్తిలా ఇంతకంటేనైతే
తాతనే వస్తామన్నాడు. ఇగో ఇగో వచ్చింది.
నువ్వు తాత ఏం చెప్పినా ఈయనకి ఇప్పుడు
చిన్నిగ్గురా, ప్లీజ్ నువ్వు ఇగ్గురా.
నేల్ స్పాట్ చూసుకోముందే అచ్చుడితోనే ఇగ్గుకోవచ్చు. కనిపించిందా? నువ్వు అటు ఆపోజిట్లో ఉన్నావు కదా, అందుకే కనబడతలేదు.
యోగి ఇక్కడ కదా, యోగి ఇక్కడ కదా.
మధ్యలో ఉన్నది కరెక్ట్. లే అట్లే ఇక లే.
అటు చూడు, అటు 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 మొక్కను పోయే పిన్ని మొక్కను.
నా కోసం మా చిన్నక్క నేల్స్ పెంచుకుంది.
మమ్మీ ఆగు, జోకుల తర్వాత వస్తావు. ఎంత డీప్ ఉన్నది తెలుసా మమ్మీ అది?
అది చాలా, అది ఎన్నడుకున్న డేంజర్ అవు నెగ్లెక్ట్ చేస్తే. ఇప్పటికే త్రీ డేస్ లేట్ అయింది.
మమ్మీకి ఇక్కడ తాకుతుందా చెప్పు ఒకసారి కన్ఫర్మేషన్.
తాకుతుంది తాకుతుంది.
ఆగు, అది కాదు, ఇది ఇదేనా?
అది
అదే ఏది?
అది అదే అది అమ్మా
ఆగు, ఏది అది నేలే మెంటల్ దానా నువ్వు నీ ఓవర్.
నొప్పి.
కాదు, ఏడబెట్టినా అదే అంటాను చెప్పి నేలకి పెట్టి చూసినా అది కూడా అదే అంటాను.
ఇప్పుడు కాదు, స్టార్టింగ్ స్టార్టింగ్ నొప్పి లేక ఫింగర్ అంతా నొప్పి పెయిన్ అయింది.
మొత్తం పెయిన్ చేసినావాట నువ్వు.
అట్లా.
కాదురా, ఇంతసేపు పొడిచిపోయి ముళ్ళు తీయకుంటే వేస్టే కాదే.
అరే నువ్వు మంచిగా ఉన్నావు కదా, అది రావద్దా? నువ్వు ఇటు అది బయటికి నేను ఏంది బిడ్డ?
నానమ్మ జోక్ చేస్తాను.
హాయ్ బిడ్డ, జ్వరం దీనికి వస్తే.
జరుగులే ఇక చిన్న జరుగురా ఒకసారి
చిన్ని నువ్వు ఇగ్గురా ప్లీజ్, ఇగ్గురా.
అటు పెట్టకు.
అది తీయండి ఎట్లా?
బయటికి అత్త ఎక్కుతుందిరా. నేను తీయనా మరి రానా నేను?
ఇంత కూర్చున్నా ఇంత కూర్చున్నా ఇట్లా అంటే నీకేమన్నా ఎవరు ఉన్నాయని
మీరే తీయాలి.
నానమ్మ తీయస్తుందా?
ఏది
It's very natural video.
చుమ్ము చూడు. అమ్మా
గట్లా సూటిగా కొడితే వస్తుందా రా? ఇట్లా ఇట్లా అంటే వస్తుంది కానీ.
గట్ల గట్లనే అంటానా?
మేము
అమ్మా తీగ అందుకోరా చిన్ని,
వచ్చింది వచ్చింది, ఇగో ఇగో ఇదే ఇగో ఇగో
ఇది అందుకోరా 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 అందుకోరా.
ఇగో
అందుకోరా అందుకోరా.
అత్తానా?
కొంచెం పైకి అనాలి ఇంకా.
ఆవులే అంటావు.
అబ్బబ్బబ్బ బ్లడ్ వస్తుంది.
ఏ బిడ్డ అత్తమ్మాయి ఆపకు
ఒత్తకు
ఆ బ్లడ్ తో బయటికి వచ్చేటట్టుంటే బాగుండు.
ఒత్తకు ఒత్తకు నువ్వు దాన్ని ఇట్లా అను.
ఆపకు నాన్న, దాన్ని అందుకో.
పిన్ని గట్ల ఎట్లా ముచ్చుకున్నావు పిన్ని నువ్వు? ఎటు కాకుండా నీళ్ళ
ఆగురా, తర్వాత చెప్తా బయటకు వచ్చినాక.
తోటకూర తెంపుదాని పోయి.
మంచిగా.
బిడ్డలు అంటే బిడ్డలు కాదు, అది ఏం ముత్తంటున్నదో కానీ అంత గొసపుచ్చుకుంటాంది.
బ్లడ్ చూడు,
శరీరంలో అంతే.
నువ్వు ఇంకొత్తు, ఇంకొత్తు బ్లడ్ చూడని వస్తాను.
బ్లడ్ వస్తుంది.
కాటన్ ఉందారా?
అక్క కాటన్ ఉన్నదా?
ఏమో చూడుపో.
మమ్మీ
ఫైనల్గా
ఏంటిది
దేవుని రూమ్లోనే మంచి పని చేసింది.
ఏంటిదే?
దేవుని రూమ్లో
ఏమో బ్లడ్ వస్తుంది కదా, గిల్ల లేనట్టున్నది. చూడు
అది కాటన్ ఉండే కదా అప్పుడు.
చూడు ఒకసారి.
కాటనా?
ఏదైనా క్లాత్ అన్నది పోరాదు చెప్తారు.
అమ్మా అదే ఆగురా, ఏమోరా ఇప్పుడు ఏం తెలుస్తలేదు ఇక నాకు.
ఇదేనానే?
ఎక్కడైనా మొత్తం అది నేలంతా పెయినే ఉన్నది తేరా.
ఆ, ఆ.
అన్ని ప్రయత్నాలు అయినాక అన్ని ప్రయత్నాలు అయినాక
ఆ, ఇట్లా వంచు దాన్ని కారణీయకు ఏళ్ళు వంచమ్మా.
అది కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి అట తెలుసా?
అవునా జిల్లేడు పాలు వేస్తున్నారండి.
ఆ, మరి ఏందనుకుంటాను,
అంటే కొంచెం హోల్ అయి ముళ్ళు బయటికి కనబడుతుంది. ఈ పాలు వేస్తే ముళ్ళు పైకి వస్తుందా? ముళ్ళు పైకి వస్తుందా?
వస్తుంది,
ఇప్పుడు ఇది ఒక ఎక్స్పెరిమెంటే చూడాలి.
కింది కిందికన్నమ్మా దాన్ని.
మిడిల్లో హోల్లో పెట్టండి. ఇదండి ఫైనల్గా కంక్లూషన్.
అవి ఏంది అట్లున్నాయి?
మిల్క్ మిల్క్ అంటానా,
చిక్కా ఉన్నది కదా.
వీటినే జిల్లే పాలంటే ఏందనుకుంటాను, పాలేవి ఇక.
పాలు, జిల్లేడు పాలు. ఇట్లా ఎంతసేపు ఉండాలి?
ఆడుతుంది అదే.
ఆరిన తర్వాత ముళ్ళు కూడా వస్తుందా?
ఇప్పుడే రాదు, రేపటి వరకు అది కనిపిస్తూనే ఉంటుంది నీకు ముళ్ళు.
ఆల్రెడీ ఇప్పుడు ముళ్ళు పైకి కనబడుతుంది.
పైకి గదే నేనేమంటున్నా, అప్పటి వరకు ఇది నల్లబడి ముళ్ళు మంచిగా వస్తుంది నీకు.
ఆహా
ఇప్పుడు ఇప్పుడు గలిగి రక్తం వస్తుంది.
అవునా? అయితే ఏం చేసిందంటే గోరుకి
దాన్ని చేయి ముట్టుకోకు నువ్వు.
ఏం కాదు.
గోరుకి చిన్న పిన్నిస్తోని హోల్ చేసింది. హోల్ చేసినాక ముళ్ళు కనబడ్డది.
ఆ ఊళ్ళకి వెళ్ళి వస్తుందమ్మా ఇక అది
ఎంత ట్రై చేసినా ముళ్ళు వస్తలేదు.
నువ్వు ఇది అయిపోయిందా? నీ ఇది అయిపోయినాక కలమంద ఉంటుంది చూసినావా, తెలుసు కదా.
తెలుసు.
ఆ కలమందని ఏం చేయగలదంటే కొద్దిగా వేడి చేయి.
కలమంద వేడి చేసి పెట్టాలా?
వేడి చేసి మొత్తం అంతా ఇట్లా రసం రాసి తోడు పెట్టు, తోలుకబెట్టు, అది మొత్తమే బయటపడుతుంది వచ్చి.
ముళ్ళు ముళ్ళు వస్తుందా?
ఊసిపోతుంది ఇక అంతే.
ఏం కాదు, మంట పడుతుందా?
మంట ఏం లేదు కానీ
మండది
మండది, ఏం కాదు,
ఇప్పటిదాకా పెయిన్ ఉంది. మేలు.
అది కొంచెం బాగానే ఎండది ఇక.
ఏం కాదు,
ఇంకా సేపు ఆగా అన్న, ఇప్పుడు రేపటిదాకా చూడాలా దీనికోసం.
ఏ ఎందుకు ఇది కొంచెం సేపు అయిన తర్వాత ఆరిన తర్వాత తీద్దాం.
ఆరిపోద్ది.
అది ఎండిపోతుంది మొత్తం దాన్ని.
నువ్వు తీసుడు లేనే లేదు దాన్ని, అదే ఆరుతుంది. మళ్ళీ నువ్వు చేయిలు కట్టుకున్నప్పుడే ఆ బంక సబ్బుతో పెట్టినప్పుడే పోద్ది.
ఆహా అంటే ఇప్పుడు ఈ హోళ్ళకి పాలు వేనాయి అన్నట్ట కొనేద్దామా మామయ్య?
పోయినాయి, అద్దద్దు, చానద్దు,
వద్దా? ఇప్పుడు ఇక్కడ ముళ్ళున్న హోళ్ళకి వేనాయా పాలు?
పోయినాయి. ఇంక నేనా ఎట్లా పడుతుంది
ఆ ముళ్ళు నోళ్ళ కాని పెట్టాడు చూడే.
గట్లా హోళ్ళ మంట మండుతుంది.
పడుతుందా?
మండుతుందా?
ఏమంటది?
జిల్లేడు పాలు మంట.
అదే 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 దాని చేతి నొత్తాలి. ఇట్లా
తీ తీ బిడ్డ, ఫోటో తీ.
ఇది కరెక్ట్ వైద్యం. అంటే ఇప్పుడు ఇట్లా
ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉండండి. మీద ఇట్లా
ఇంకేది అదే అదే ఆడుతుంది. నువ్వు గిట్ట మొత్తం ఎండ పెట్టినామంటే కథ.
సైడ్స్కి అటో ఇటో అంటే ఏదో ట్రై చేయొచ్చు, కానీ అది గోరు మీడ మధ్యలో గుచ్చింది.
అది మధ్యలో అది ముళ్ళు ముళ్ళు అనుకుంటాను కానీ ముళ్ళు కాదనుకుంటుంది.
ముళ్ళు కానీ డ్రాగన్ ప్లాంట్ ఉంటుందా, డ్రాగన్ మొక్క, ఆ డ్రాగన్ మొక్కకున్న ముళ్ళు అది.
ముళ్ళు చిన్న ముళ్ళు సన్నది అది.
ముళ్ళు కనబడుతుంది, సన్నవి ఉంటాయి చూడండి, అది సన్నదే కానీ అవస్థ మామూలుగా.
సన్నగా ఉంటే ములక ములక ముళ్ళు ఉంటుంది, రేగు ముళ్ళు ఉంటుంది, ప్రతి ఒక్కటి
రేగు ముళ్ళు లాగానే కానీ నల్లడిది, నల్లగా ఉంది కొంచెం.
ఆ ములక ముళ్ళు అది
కానీ దాని టార్చర్ చెయ్యంతా సెల్లింగ్ వచ్చి గుంజుడు లాగడం.
గుంజుతుంది
ఇప్పుడు త్రీ డేస్ గురువారం రోజు గుచ్చింది.
అట్నా. ఎప్పుడు మనకు అది ఏదన్నా మొలై కొట్టిని ఏది కొట్టిని కలమంద అవుతున్నా చూడు, కొద్దిగా వేడి చేసి నువ్వు సుక్కలేయి, ఎంబడే నీకు మొత్తం కనిపిస్తుంది. గింత గింత కీలలు నాగడుతుంటే అంటే ఇగో ఇలా గుచ్చేది, యువతలు కలితో దిగింది నాకు. దిగితే ఏమున్నది, మూడు రోజులు కలమందా కలమందా కట్టుకుంటే బంతి దొక్కిస్తుంది ఎడ్లతో.
అప్పుడు అప్పుడు మందు వేరు. సపరేట్ కాదు
ఈడేం కనబడేటట్టున్నది అవ్వ.
ఉన్న మెదడుగా ఏదో ఏరిందో ఇక.
కనపడలేదా?
అది ఇంటికి పోయినాక అది పెట్టు మంచిగా. ఇప్పుడు మన ఏంటిది
అవన్నీ కాదే తూడు సపడగా
ఇప్పటి ఇదే పెట్టి చూడువు.
ఇది ఈ బ్రాండ్ పెట్టి చూడు. అయ్యో అల్ప
ఏం కాదు, అలకను
ఓ
అన్ని ప్రయోగాలు కడుక్కున్నాము.
ఆప హైలైట్ చేస్తాను అప్పటి నుండి.
సపరేట్ కడుగు, సపరేట్ కడుగు, సపరేట్ కడుగు,
మండుతుందా ఆల్కహాల్ కడుక్కోపో
వాటర్ ఎగ్గి వాటర్ పాలు ఊడ్చిన ఇప్పుడే.
పిన్ని నీ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తాను వీళ్ళందరూ.
జిల్లేడు జిల్లేడు పాలు ఇట్లా గమ్ము గమ్ము స్టిక్కీ స్టిక్ ఉన్నది ఫింగర్ అంతా.
సపరేట్ కడుగు.
దీన్ని ఇప్పుడు క్లీన్ చేసి మళ్ళీ ట్రై చేస్తాం.
ఫస్ట్, తర్వాత ఇప్పుడు ముట్టుకొని కూడా ముట్టుకొని ఇస్తలేదు కనీసం. ఇంకా ఇంత ముందే తీస్తా అయిపో ఫ్లోలా. అబ్బాయి ఏంది మమ్మీ?
ఆగా ఆగా మమ్మీ అంటే అవ అవస్థ ఉన్నప్పుడు ఏం చేస్తారే?
విన్ను మా పిన్ని ఎప్పుడన్నా ఏడుస్తా అంటే చూసారా? ఇప్పుడు చూడండి విన్ను.
నాకు వచ్చింది, నువ్వు ఇటారా, నువ్వు ఫింగర్తో
ఎవరు ఎవరి అవస్థ వాళ్ళు.
నా చిన్ని
వచ్చిందా బయటికి?
తీర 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 తీర
వచ్చింది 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 వచ్చింది
వచ్చింది వచ్చింది, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఈడ పెట్టి ఈడ పెట్టి ఈడ పెట్టి ఈడ పెట్టి.
అలాగే
వచ్చిందా?
అయ్యో
ఏదే ఆ ముళ్ళు ఏదే
అంత చిన్న ముళ్ళు
చిన్న
గింత అంత ఉంటుంది
త్రీ డేస్ నుండి సుక్కలు చూస్తాను ఫ్రెండ్స్.
కనిపిస్తుందా?
చిన్నది.
అంత చిన్న ముళ్ళు
మరి, అంతే అది
ఏదే
నేను
ఎంత
ఏదే
నేను అనట్లేదు అత్తమ్మ, అది చిన్నగానే పెయిన్ ఉందిరా.
చిన్నగానే ఉంటది.
ఇదే అంటావారా?
ఇంకున్నదా అని చూస్తాను నేను.
ఏ లేదు మరి లేని అనుమానం
లే లే లే
మళ్ళీ ఒకసారి కొంచెం పడుతా, కొంచెం
పెడతాడు ఎందుకే?
ఇంకెక్కడ ఉన్నది ఆ పిచ్చిదాన.
సైడ్కి కొంచెం ఉన్నట్టు అనిపిస్తాను.
లేదా చెప్పు, ఓకేనా?
సాల్ట్ పెడు.
ఏ అది చెప్పేది నా ఏమన్నా కిరణ్
వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఫైనల్గా
ఏంది గంటన్నర
తాకుతుందా ఏమన్నా?
తాకుతలేదు, తాకుతలేదు,
వచ్చింది.
తాకని తాకుతలేదు.
లేనప్పుడు ఎందుకు తాకుతుంది?
చిన్ని కొంచెం చూద్దాం ఒకసారి.
ఆ ముళ్ళుకు ఇట్లా
ఏడ కూర్చుంటే
ఏ అది ఉండదు నీకు వస్తుంది.
అరే అది ఫోటో అది చూపించండి.
ఇంత చిన్న ముళ్ళు కోసం అప్పటి నుండి కష్టపడ్డాం గైస్ మేము.
ఇంత పెద్ద హోల్ చేసినాం గైస్ ఇక్కడ.
One and half hour వన్ అండ్ హాఫ్ అవర్ నుండి నా ఫింగర్ని ఆడుకున్నారండి వీళ్ళు.
కరెక్టే
తీసినాం తీసినాం
ఎన్నో ప్రయోగాలు చేశారు. ఫైనల్గా
గైస్ మేము. ఇది ఇంత కష్టపడి తీస్తే మా పిన్ని ఏమంటాం తెలుసా? బాబా అనుకున్నా అందుకే వచ్చిందంట.
బాబా
నేను ఇంతసేపు ఏమనలే డాడీ అని బాబాయిని తలుచుకున్నా, బాబా అనుడితోటే బాబాయ్ నిన్ను బాబాని తలుచుకోవడంతో రాలేదరా. నిజం చెప్పు రచిని.
విన్ను విన్ను ఇంతసేపు మనం తీసిందంతా వేస్ట్ అట. మా పిల్లలు తీసి నా కోసం కష్టపడని
నేను అమ్మ
కాదే అప్పటి నుండి అంత కష్టపడడం లాస్ట్ కుట్టినే వచ్చింది.
చెప్తుందా ఏమో.
డాడీ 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 అని కష్టపడ్డా.
కాదు, అప్ప నుండి కష్టపడ్డా డాడీ డాడీ అని కష్టపడ్డదట.
కరెక్ట్ పాయింట్ దొరికిందిరా.
అప్ప నుండి ఇంత కష్టపడితే మా పిల్లలు నాకు ముళ్ళు తీసిల్లని చెప్పాల్సింది పోయి.
మొత్తానికైతే వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇగో చూడండి.
ఓ పోయింది, మళ్ళీ పెడతా పడి
మళ్ళల్ల పెట్టే మళ్ళల్ల పెట్టే మళ్ళ పిన్ని
వద్దు
బాగుంటుంది
వీడియో షూట్ కాలేదట.
ఏ కాపులే
ఇది కాపుదాంలే ఇక చుమ్మను వీడియో తీయమను.
కాసాలు కానీ
చూడండి హోల్ చేశారు.
పోయింది ఇక ముళ్ళు.
లేదు నాకు తెచ్చిరా.
ఏ చిన్న ఉన్నది కలుగుతుంది.
దీనికి ఇప్పుడు మళ్ళీ పెయిన్ ఇగ్గడానికి సాల్ట్ పెట్టి కొంచెం హీట్ చేస్తే అది ఏదైనా పాయిజన్ లాంటిది ఉన్నా కూడా ఎగ్గుకుంటుంది అని చెప్పి.
లేగా లే చిన్ని, చిన్ని లే, లే చిన్ని లే. ఎట్లా దానితో కలబందమా?
ఎందుకు
ఏ పడేస్తుంది కదా ఎందుకు? అరే అది నా ఉప్పు పెట్టమ్మా.
ఆగండి మావయ్య, పెడతాను. పెట్టి ఉప్పు అది రాకపో మావయ్య. మీరు నమ్మలే కదా అలా ముళ్ళు ఉన్నదంటే.
నమ్ముడు కాదు కానీ ఉంటాయి,
నమ్మలేం నమ్మలేం కానీ
గిడిదే నేను పెడితే ఇక
అదే నేను చెప్ నేను చిన్నదే అని చెప్పలేదు అత్తమ్మ.
లేకుండా ఎందుకు అంటావురా?
దాని మీద పెట్టి తీయ
ఏ
నేనే ఉండే మరి.
ఇట్లా.
సన్నగా ఉన్నది మీదికన్నానా?
అమ్మో తాకుతుంది తల్లి. Thank you రా, thank you రా చిన్న తల్లి. చూసారు కదండి ముళ్ళు ఎంత చిన్నగా ఉందో. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మా పిల్లలు కష్టపడి నా గోరులో గుచ్చుకున్న ముళ్ళు తీశారు.
ఇట్లా ఊపు.
సైడ్స్కి అటు ఇటు అంటే ఈజీగా తీయొచ్చు, కానీ ఇట్లా నాకు ఫింగర్కి నేలుకి మిడిల్లో గుచ్చుకునేసరికి ఇలా హోలు వేసి జిల్లేడు పాలు వేసి అలా పెయిన్ రాకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫైనల్గా వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మా పిల్లలు ముళ్ళు తీశారండి. మనం గార్డెన్లో మొక్కలలో వర్క్ చేస్తున్నప్పుడు కానీ మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఎలాంటి సిచ్యువేషన్లోనైనా కొంచెం ముళ్ళులో గుచ్చుకునే సిచ్యువేషన్ మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి మనం ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు గార్డెన్లో మొక్కలతో వర్క్ చేసుకున్నప్పుడు గ్లౌజెస్ అట్లాంటివి వేసుకొని వర్క్ చేసుకోండి. అది చూడడానికి ఇంతే ఉంది కదా, నేను మాత్రం త్రీ డేస్ నుండి చాలా పెయిన్ ఫేస్ చేశానండి. చాలా అసలు సెల్లింగ్ వచ్చింది, హ్యాండ్ పైకి రాకపోవడము, చాలా ఇబ్బంది పడ్డాను. ఫైనల్గా మా ఇద్దరు చిన్న తల్లులు నమ్ములు తీశారు. ఇలాంటి సమస్య ఎవరికి రాదండి. సైడ్స్కు గుచ్చుకుంటే ఈజీగా తీసుకోవచ్చు, కానీ ఇట్లా హాస్పిటల్కి వెళ్దామా ఏం చేద్దామా నాకు ఏం అర్థం కాలేదు. త్రీ డేస్ నుండి వదిలేశాను. ఇంకా పాప వచ్చింది, ఇది పాయిజన్ అవుతుంది మొత్తం ఫింగర్ అంత ఇన్ఫెక్షన్ వస్తుంది మమ్మీ అని ఇంకా మెల్లమెల్లగా చేసి ఫైనల్గా నా ముళ్ళు తీశారండి. ఓకేనండి, చూసారు కదా నేను ముళ్ళుతో <laughs> ఎలా ఫేస్ చేశాను అనేది, ఎంత పెయిన్ తర్వాత చిన్న ముళ్ళు బయటకు వచ్చింది అనేది చూసారు కదా. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye bye.
Take care, bye bye.
అప్పుడప్పుడు మీరు ఇలాంటివి కూడా ఫేస్ చేస్తారండి. Take care, bye bye.